నమస్తే, నేను మీ Rafiq. Welcome back to YFT Telugu Vlogs. మనము ఎక్కడ పోయినా మన చెవులలో ఒక మాట వినపడుతూ ఉంటుంది, అవినీతి పరుడు, అవినీతి, కరప్షన్ అని చెప్పి. నేను మీకు ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. దేశంలో లేదా ప్రపంచంలో ఎక్కడ చూసినా కానీ మొట్టమొదటి అవినీతి పరుడు ఎవరు అంటే ఏం చెప్పగలరు? నేను మీ విజ్ఞతకి వదిలేస్తున్నాను, మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏమంటారు మీకు ప్రశ్న? దేశంలో లేదా ప్రపంచంలో మొట్టమొదటి అవినీతి పరుడు ఎవడయా అంటే దీనికి ఆన్సర్ మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఆటోమేటిక్లీ ఏమంటారంటే ఏ విజయ మాల్యానో, ఏ నీరవ్ మోదీనో, ఏదో ఇలాంటి చాలా చెప్తూ ఉంటారు. పెద్ద పెద్ద అవినీతి పరులు ఉన్నారు కదా మనకు, వాళ్ళ పేర్లు చెప్తూ ఉంటారు. చాలా చాలా తప్పు, ఇది రాంగ్ ఆన్సర్ నేనైతే చెప్తాను. ఎందుకంటే దేశంలో మొట్టమొదటి అవినీతి పరుడు ఎవడాయా అంటే మీరు షాక్ అవుతారు ఈ మాట చెప్తే మాత్రం. నన్ను క్షమించాలి, ఎందుకంటే ఈ వర్డ్ చెప్పే ముందు నేను మీకు క్షమాపణ కోరుకుంటాను. ఎందుకంటే దేశంలో మొట్టమొదటి అవినీతి పరుడు ఎవరంటే ఒక ఓటర్. ఎస్, మీరు తప్పుగా భావిస్తున్నారేమో, ఎస్ నిజమే, దేశంలో మొట్టమొదటి కరప్షనిస్ట్ ఎవరంటే ఓటర్. తన యొక్క అమూల్యమైన ఓటుని, తన యొక్క హక్కుని కాపాడుకోవడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మీకు ఒక ఛాన్స్, ఒక ఓటుని అయితే మీకు ఇచ్చారు. ఆ యొక్క ఓటుని మీరు అమ్ముకొని మీరు అవినీతి పరుడు అయిపోతున్నారు. ఎప్పుడైతే ఓటరు తన ఓటు హక్కుని అమ్ముకోకున్నట్ల నిజాయితీగా ఓటు వేస్తారో ఆ రోజే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనమైన నివాళి చేకూర్చిన వాళ్ళు అవుతాం. ఈరోజు దేశంలో నీరవ్ మోదీ కానీ, విజయ్ మాల్యా కానీ, లలిత్ మోదీ కానీ ఇలాంటి వాళ్ళందరూ కరప్షన్ చేసి పారిపోయినారు. కారణం ఎవరయ్యా అంటే ఓటరే. వీటన్నిటికీ చైన్ బ్లాక్ ఓటర్. ఎందుకంటే మీరు సరైన ప్రభుత్వాన్ని ఎన్నుకోకపోవడమే ఈ యొక్క కరప్షన్కి కారణం. ఎప్పుడైతే మీరు ఓటు డబ్బులు తీసుకోకున్నట్లు ఓటు వేస్తారో ఆ రోజు మీరు సరైన ప్రభుత్వాన్ని మీరు ఎంచుకుంటారు. ఎప్పుడైతే ఆ సరైన ప్రభుత్వం వస్తుందో ఆ రోజు ఈ దేశం నుంచి అవినీతి పరులు అనేవారు ఉండరు. సో నేను చెప్పడం ఏమిటంటే, రేపు 13వ తేదీన మీరు ఓటు వేసేటప్పుడు లేదా ఓటు వేసే ముందు డబ్బులు ఇచ్చేవారికి అదే డబ్బు వాళ్ళ మూతి మీద విసిరేసి ఎవరైతే ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారో వారికే ఓటు వేయండి. అప్పుడు మీరు అవినీతి పరుల నుంచి జాబితా నుంచి తొలగిపోయి నీతిమంతులు అవుతారు. అదే నేను చెప్పడం ఏమిటంటే, మీరు డబ్బులు తీసుకోకున్నట్లు ఓటు వేయండి, ఆటోమేటిక్లీ దేశంలో ఉన్న అవినీతి పరులందరూ మనము మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకొని అలాంటి వాళ్ళందరినీ ఈ దేశం నుంచి, ఈ రాష్ట్రాల నుంచి తరిమి కొట్టి వాళ్ళకి మంచి శిక్ష పడేలాగా మనం చేయవచ్చు. నేను మరొకసారి మీ అందరితో విన్నపం చేసుకుంటాను, రేపు వచ్చే 13వ తేదీ సరైన ప్రభుత్వాన్ని మీరు సరైన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ సరైన ప్రభుత్వాన్ని ఎంచుకుంటారని నేను ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటాను. Thank you.